మన హెచ్ఆర్ మినిస్టర్ గారు వెళ్ళి సంతకాలు వాళ్ళ ఆఫీస్లోనే ఎంఓయూ సైన్ చేసుకుని రావడం జరిగింది అధ్యక్ష. తొలి దశలోనే 10,000 ఉద్యోగాలు వచ్చేటట్టు, తొందరలోనే మళ్ళీ దాన్ని ఎక్స్పాన్షన్కి తీసుకెళ్లేటట్టు అధ్యక్ష. మరి అదే లులు గ్రూప్ ఏదైతే విశాఖపట్నం నుంచి పారిపోయిందో తిరిగి మళ్ళీ విశాఖపట్నంలోనే లులు గ్రూపు సంస్థ పెట్టుబడులు పెట్టనుంది అధ్యక్ష. మరి యూనిటీ మాల్ వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అధ్యక్ష. గోద్రేజ్ ఆంధ్రప్రదేశ్ మీద ఆసక్తిగా ఉంది. దాదాపు 2,800 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి కూడా గోద్రేజ్ సంస్థ ఇప్పటికే చర్చలు ప్రారంభించింది అధ్యక్ష. భారీ పెట్టుబడులు పెట్టడం కోసం బ్రూక్ఫీల్డ్ సంస్థ అధ్యక్ష. విద్యుత్ రంగంలో దాదాపు 20-30 వేల కోట్ల రూపాయల్ని పెట్టుబడులు పెట్టడం కోసం విద్యుత్ శాఖ మాత్యులతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితోటి ఇప్పటికే వారు కూడా చర్చలు ప్రారంభించినటువంటి విషయం అధ్యక్ష. మరి హెచ్సిఎల్ వారు ఇప్పటికీ మరో 15,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే రకంగా అభివృద్ధిని వాళ్ళ ప్రణాళికల్ని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఫాక్స్కాన్ మెగా సిటీ ఏర్పాటుకు ఇప్పటికే మన హెచ్ఆర్ మినిస్టర్ గారితో, IT minister గారితో చర్చలు ప్రారంభించారు అధ్యక్ష. జైస్పాల్ ఇస్పాత్ ఏదైతే ఉందో వాళ్ళు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసినటువంటి సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్ని ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్కి వాళ్ళు మొదలు పెట్టారు అధ్యక్ష. మరి ఏపీలో మరో యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి అపోలో వాళ్ళు ముందుకు రావడం జరిగింది అధ్యక్ష. దీంతో పాటు అమరావతిలో మరో క్యాంపస్, ఎడ్యుకేషన్ క్యాంపస్ ఏర్పాటు చేయడానికి ఎక్స్ఎల్ఆర్ఐ సంస్థ 250 కోట్లతో ఏర్పాటు చేయడానికి వాళ్ళు కూడా చర్చలు ప్రారంభించినటువంటి విషయం అధ్యక్ష. శ్రీ సిటీలో 2,740 మందికి ఉద్యోగాలు కల్పించే సంస్థలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓపెనింగ్ చేయడం జరిగింది అధ్యక్ష. అలానే మరో 4,000 మందికి ఉద్యోగాలు కల్పించేలాగా మరో 5 సంస్థలకి చర్చలు ప్రారంభించి ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది అధ్యక్ష.